నువ్వా నేనా తేల్చేద్దాం ఈ డైలాగ్ స్టైల్లోనే ఫుల్ పవర్తో రంగంలోకి దిగారు మెగాస్టార్ చిరంజీవి. విలన్లకు సవాల్ విసిరి ఒక్కొక్కరిని చిత్తు చేస్తున్న యాక్షన్ సీన్తో ప్రస్తుతం మన శంకరవరప్రసాద్ గారు టీం హైదరాబాద్లో క్లైమాక్స్ ఫైట్ చిత్రీకరిస్తోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మాస్ ఎంటర్టైనర్లో చిరంజీవి టైటిల్ రోల్ చేస్తున్నారు. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్టులో హీరో వెంకటేష్ ఓ కీలక పాత్రలో కనిపించనున్నారు. నయనతార హీరోయిన్ గా నటిస్తుంది. యూనిట్ సమాచారం ప్రకారం ప్రస్తుతం జరుగుతున్న ఈ stylish climax fight sequence visuals అద్భుతంగా ఉండబోతోంది. ఫైట్ మాస్టర్ వెంకట్ పర్యవేక్షణను రూపొందిస్తున్న ఈ యాక్షన్ ఎపిసోడ్ సినిమాలో హైలైట్ అవుతుందని తెలిపారు. చిరంజీవి ప్రత్యేక గెటప్ లో కనిపించనున్న ఈ సీన్ కోసం భారీ సెట్ వేశారు. ఫైటర్స్, జూనియర్ ఆర్టిస్టులతో కలిసి మెగాస్టార్ పూర్తి ఉత్సాహంతో షూట్ చేస్తున్నారు. అనిల్ రావిపూడి ప్రత్యేక mass touch, Chiranjeevi energy, Venkatesh comedy touch ఈ సినిమా సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరుకి ప్రేక్షకుల ముందుకు రానుంది. మాస్, ఎమోషన్, ఎంటర్టైన్మెంట్ కలగలిపిన మన శంకరవరప్రసాద్ గారు మెగా అభిమానులకు పండగ కానుందని సినీ వర్గాలు చెబుతున్నాయి.